ఈ భోజనం చేసే పద్ధతి వల్ల ఎలా ఉండాలంటే, మీరు నైట్ మళ్ళీ నిద్రపోయేటప్పుడు ఏ 9ంటికో 10ంటికో పడుకుంటారా, అప్పటికి తిన్న ఆహారం అంతా అరిగిపోయి మళ్ళీ ఆకలి అవుతుందేమో తింటే బాగా అనే పొజిషన్ రావాలి. 50% food అంతా కూడా నిద్రపోయేసరికి అరిగిపోయే పొజిషన్ ఉండాలి. జీర్ణకోశం సగం ఖాళీ అయ్యే పరిస్థితి కనిపించాలి. అలాంటి పొజిషన్లో నిద్రపోయే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఏం చేయాలి? ఖచ్చితంగా వీలైన వాళ్ళు 6ంటికి భోంచేయండి, వీలుగాని వాళ్ళు కనీసం 7ంటికో 7:30 లోపు అన్నా ముగించడానికి ప్రయత్నం చేయండి. మాకు కుదరదు 9ంటికి అనకండి. చాలా సమస్యలు పొద్దుపోయి తినటం వల్ల వస్తున్నాయి. అది ఇంకో సందర్భంలో ఎప్పుడైనా మాట్లాడుకుందాం, దృష్టిలో పెట్టుకోండి. అయితే రాత్రి తినే ఆహారం చాలా లైట్ food అవ్వాలి. రాత్రి తినే ఆహారం తేలిగ్గా అరిగిపోయేదిగా ఉండాలి. చూడండి, రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి లైట్ food అంటే తేలిగ్గా మీరు తినే ఆహారంలోనే తేలిగ్గా తీసుకునే పద్ధతులు ఉన్నాయిగా, అవి చేయండి. బాగా ఆరోగ్యానికి ఉపయోగపడేదిగా నేను చెప్తాను, ఓన్లీ ఫ్రూట్స్. రాత్రి భోజనం అంటే అర్థం పండ్లు తినడమే అని పెట్టుకోండి. పండ్లు ఏం తినొచ్చు? అరటి పండు తప్ప మిగతా ఏమి తినండి. అరటి పండు చెడ్డదని నేను చెప్పడం లేదు. జబ్బుల నుంచి పరిష్కారం రావాలి అంటే, శరీరం చాలా తేలిగ్గా అవ్వాలంటే ఇప్పుడు ప్రజెంట్ కండిషన్లో ఉపయోగపడేది అరటిపండు కాదు. అరటిపండు కాకుండా మిగతా చూడండి. ఉదాహరణకి బొప్పాయి ఉంది, పుచ్చకాయ ఉంది, దానిమ్మ ఉంది, కర్బూజా ఉంది, కీరాదోస ఉంది, బత్తాయి ఉంది, కమలా ఉంది, ఎన్ని చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. వీటిలో మీరు పెట్టుకోవాల్సిన రూల్ ఏంటంటే ఫైబర్ పర్సంటేజీ, వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ ఏ ఉన్నాయి సెలెక్ట్ చేసుకోండి.